Hi friends, welcome to my channel. Manisha అర్ధరాత్రి పూట ఇంకా ఎంతసేపు ఆంటీ, టైం ఒంటి గంట అవుతుంది అని అంటూ ఉంటుంది. అప్పుడు టోటల్ బ్లాక్ అండ్ బ్లాక్ ముసుగులో దేవయాని అక్కడికి వస్తుంది. తన ఫేస్ కూడా కనబడకుండా కళ్ళకి ఫేస్కి వెనకాల అంతా బ్లాక్ అండ్తో కవర్ చేసి తను ఒక శక్తిమాన్ లాగా రెడీ అవుతుంది. ఇక తొందరగా వెళ్ళండి ఆంటీ అని మనీష అనగానే మెల్లిగా లక్ష్మీ మిత్ర ఉన్న రూమ్లోకి దేవయాని వెళ్తుంది. అక్కడ లక్ష్మి దిండు కిందున్న ఫైల్ని తీసుకొని మెల్లిగా బయటికి వచ్చేస్తూ ఉంటుంది. అదే టైంలో దేవయాని స్మార్ట్ వాచ్ని దొంగతనం చేయడానికి జాను వివేక్లు కూడా ప్లాన్ చేసి దేవయాని బయటికి వచ్చిన టైంలోనే దేవయాని రూమ్లోకి దూరి అంతా వెతుకుతూ ఉండగా వివేక్కి స్మార్ట్ వాచ్ కనబడుతుంది. జాను దొరికింది పద అని అంటూ ఆ వాచ్ని తీసుకొని బయటికి వెళ్తూ ఉంటారు వివేక్ జాను. అదే టైంలో ఫైల్ని పట్టుకొని బయటికి వెళ్ళి ఫైల్ ఇచ్చేసి మళ్ళీ దేవయాని లోపలికి వస్తూ ఉంటుంది. ఆ ముసుగులో ఉన్న దేవయానిని జాను చూసేసి వివేక్కి చెప్పగానే వాడి సంగతి చెప్తా అని అంటూ మెల్లిగా వెళ్ళి జాను వివేక్లు ఇద్దరు దేవయానిని చితక బాధేస్తూ ఉంటారు. అది చూసిన మనీష పక్కకి దాక్కుంటుంది. ఇక ఫైల్ దొంగతనం బయటపడుతుందా, దొంగలించింది దేవయాని అని తెలిసిపోతుందా, స్మార్ట్ వాచ్ వల్ల దేవయాని పడే ఇబ్బందులేంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.